రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులకు ఇవ్వాల్సిన ఫీజు రీయింబర్స్ ఇవ్వకుండా ఇబ్బందుల పాలు చేస్తుందని, దీని మీద ఈ నెల ఐదవ తేదీన YSR పార్టీ ఆధ్వర్యంలో ఫీజు పోరు ధర్నాను విజయవంతం చేయాలని Y S R party assembly incharge Chunduru Ravibabu అన్నారు. స్థానిక జిల్లా పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో YSR పార్టీ విద్యార్థి విభాగం జిల్లా అధ్యక్షుడు పల్నాటి రవీంద్రనాథ్ రెడ్డి, నగర పార్టీ అధ్యక్షులు కటారి శంకర్, బీసీసీఎల్ జిల్లా అధ్యక్షుడు బొట్ల సుబ్బారావు, బడుగు ఇందిర, లంగపోతు అంజిరెడ్డి, కార్పొరేటర్ ఇమ్రాన్, కోటి యాదవ్ తదితరులు ఉన్నారు.
ఎంతమంది నిలబడ్డారు?
ఏది ఫస్ట్ ఏమా?
దిట్టగా తిని తినొచ్చారు, నిలబడతారని.
కార్తీక్, నువ్వు
కాలాలు ముందుండాలి.
అటు పెట్టు.
మీకేదో ఉన్నట్టు.
ఓకే, ముందు ఇచ్చిన వాగ్దానాల్లో అమ్మఒడి అందరికీ ఇస్తానంటాం, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తానంటాం.
ఒక నిమిషం, ఒక నిమిషం.
జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన దానికంటే ఇంకొంచెం ఎక్కువగా సంక్షేమానికి పెద్దపీట వేస్తానని చెప్పి ఇవాళ పిల్లలకి, చదువుకునే విద్యార్థులకి సంవత్సరం కూడా తిరిగి రేపు పరీక్షలు మార్చిలో, ప్రభుత్వం వచ్చినాక ఏడాది గడుస్తుంది, మీరు ఇంతవరకు ఒక క్వార్టర్ ఫీజు కూడా పిల్లలకి చెల్లించలేదు. రేపు ప్రమాదం ఏంటంటే హాల్ టికెట్లు ఎవరు పరీక్షలు రాయాలంటే ప్రైవేట్ కాలేజీలో చదువుకుంటున్న విద్యార్థులకి, పేద విద్యార్థులకి ప్రభుత్వం కోసం ఎదురు చూస్తున్న ఫీజులు రాకపోతే హాల్ టికెట్లు ఇవ్వని పరిస్థితి. రెండన్న హాల్ టికెట్లు ఇవ్వని పరిస్థితి. మరి విద్యార్థుల్ని ఈ విధంగా హాస్టల్లో వసతి దీవెన హాస్టల్ ఫీజులు ఇవ్వకుండా, ఎడ్యుకేషన్ ఫీజు ఇవ్వకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టి తల్లిదండ్రులు ఈ రకంగా అయితే పిల్లల్ని స్కూళ్ళకు పంపించలేని పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి రేపు కార్యక్రమాన్ని ఐదో తేదీ ఉదయం పదిన్నర గంటలకు మున్సిపల్ ఆఫీస్ కాడి నుంచి మున్సిపల్ హై స్కూల్ దగ్గర నుండి బయలుదేరుతామని సందర్భంగా తెలియజేస్తున్నాం. కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇచ్చడం ద్వారా ప్రభుత్వానికి తెలియజేయాలని, వాళ్ళ మొద్దు నిద్ర నటిస్తున్న మొద్దు నిద్రను లేపాలని ఈ కార్యక్రమాన్ని తలపెట్టాం.
ఫీజు రియం ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఇవ్వకుండా ప్రభుత్వం, ఇప్పుడున్న చంద్రబాబు ప్రభుత్వం, లోకేష్లు తిట్టులతోనే కాలం గడుపుతున్నారు. గత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది సంవత్సరాలు ఐదు గత ఐదు సంవత్సరాలు అటకెక్కించారు.
జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో స్టార్ట్ అయిన కాడి నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు బకాయి ఇరవై తొమ్మిది వేల కోట్లు బకాయిలు ఉన్నాయి. బకాయిలు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత దాన్ని పూర్తిగా మాఫీ అదే పూర్తిగా కట్టారు. ఇప్పుడు మూడు నాలుగు వేల కోట్లు ఉన్నాయి. ఒక ఒక సంవత్సరం ఫీజు వచ్చేసి పన్నెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఫీజు ఉంటే ఫీజు ఉంది డిసెంబర్ నాటికి, ప్రతి సంవత్సరం డిసెంబర్ నాటికి చెల్లించాలి. ఇట్లాంటిది ఇరవై తొమ్మిది వే ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఉంటే దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఆ సీఎం అయిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఏ రోజు అయితే సీఎం అయ్యారో ఆ రోజు నాటికి పూర్తిగా అమౌంట్ అయితే స్టూడెంట్స్కి కాలేజీల అకౌంట్లో వేశారు రెండు వేల పంతొమ్మిది నాటికి. ఇప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మధ్యలో ఏ పథకాన్ని ఆపేసి మూడు వేల కోట్లు ఆపారు, గవర్నమెంట్ ఆపింది. ఇప్పుడు జరుగుతున్న ఫీజు పోరు ఈ ఇది కానీ ఇంకా ఫీజు రీయింబర్స్మెంట్ కానీ ఇంకా ఫీజు చెల్లించలేకపోతే ఫీజు చెల్లించలేకపోతే ఈ కార్యక్రమాన్ని ఐదో తారీఖు కార్యక్రమం లోపు మేము కానీ చెల్లించలేకపోతే ఈ ఉధృతాన్ని ఇంకా భయంకరంగా చేస్తామని, ఇంకా ప్రజ ప్రజల్లోకి తీసుకెళ్ళి దీన్ని తీర్చకపోతే ఇంకా తీవ్రంగా పరిణామాలు ఉంటాయని తెలియజేస్తున్నాను.
దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండు వేల నాలుగులో ముఖ్యమంత్రి అయిన వెంటనే పేద బడుగు బలహీన వర్గాలు, మైనార్టీస్ వారు కూడా కార్పొరేటర్ వైద్యం, కార్పొరేటర్ విద్య అవసరం అని చెప్పి ఆ రోజుల్లో ఫీజు రియంబర్స్మెంట్, ఆరోగ్యశ్రీ అనే మంచి పేదలకి మంచి సంక్షేమ పథకాలు రెండు తేవడం జరిగింది. ఆయన టైంలో మరి ఎవరైనా కూడా ఆరోగ్యం బాగాలేకపోయినా ఎంతైనా కూడా ఇంజనీరింగ్ కానీ, మెడిసిన్ కానీ, ఎంబీబీఎస్, మిగతా అన్ని ఎంబీఏలు అన్ని అన్ని కోర్సులకు కూడా ఎంత వాళ్ళకి అవసరమో అంత ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వడం జరిగింది. తర్వాత వచ్చిన టూ థౌజండ్ ఫోర్టీన్ నైన్టీన్లో చంద్రబాబు నాయుడు గారు వచ్చిన వెంటనే ఫీజు రియంబర్స్మెంట్లో కోత విధిస్తూ గతంలో ఏదైతే ఆయన పూర్తిగా ఇచ్చేవాళ్ళో దాన్ని ముప్పై వేలకి పరిమితం చేయడం జరిగింది. అదేవిధంగా ఆరోగ్యశ్రీ కూడా దాదాపు మూడు వేల రోగాలు ఉంటే వాటిలో వెయ్యి రోగాలు తీసేసి రెండు వేలకు కుదించి అవి కూడా అరాకొర ఇవ్వడం జరిగింది. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు నైన్టీన్ టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ఆయన ఏదైతే పరిపాలించాడో ఐదు సంవత్సరాలు, మరలా ఆరోగ్యశ్రీ విషయం కానీ, అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్ విషయం కానీ విద్యార్థులకు ఇబ్బంది లేకుండా, అదేవిధంగా ఎవరికి ఎంత అవసరమో అంత ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చి వారికి అదే అదే కాకుండా వసతి అని అంటే హాస్టల్ ఫీజు కూడా, లాడ్జింగ్ బోర్డింగ్ కూడా కొత్తగా ప్రవేశపెట్టి ఆ నవరత్నాల హామీ లేకపోయినా కూడా ఆయన లాడ్జింగ్ బోర్డింగ్ కూడా పెట్టి హాస్టల్ ఫీజులు కూడా వసతి దీవెన అనే ఆ సంక్షేమ పథకం ద్వారా ఇవ్వడం జరిగింది. మరి తర్వాత ఏదైతే ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కానీ, ఆ బీజేపీ అందరు కలిపి నెక్స్ట్ వస్తే ఇంకా మేము ఎక్కువగా ఇస్తామని చెప్పి ఫీజు రీయింబర్స్మెంట్, అదేవిధంగా ఏదైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో సూపర్ సిక్స్లని రకరకాల చెప్పి వచ్చిన తర్వాత ఇప్పటికీ ఒక్క హామీ వారు చెప్పిన హామీలు నెరవేర్చకపోగా ఇటువంటి విద్యార్థులకు సంబంధించి, అదేవిధంగా స్కూల్లో చదివే పిల్లలకు సంబంధించిన వసతి దీవెనలు, అదేవిధంగా తల్లికి వందనం ఇటువంటివి కూడా నెరవేర్చకుండా విద్యార్థుల్ని పిల్లల్ని పూర్తిగా కూడా వాళ్ళని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తున్నటువంటి ఈ ఎన్డీఏ కూటమి మీద ప్రజలు ఇప్పటికే తల్లిదండ్రులు ఆ సూపర్ సిక్స్ రాపోవటం, అదేవిధంగా ఫీజు రీయింబర్స్మెంట్ రాకపోతే ఆ విద్యార్థులు ఈ మధ్య రీసెంట్గా కూడా చూసాం, ఒక ప్రైవేట్ కళాశాలలో ఒక విద్యార్థి సీసీ కెమెరాలు చూసాం. ఎవరైతే ఆ యాజమాన్యం వాళ్ళ ఫీజులు అడిగితే అవమానం భరించలేక అతను పైనుంచి దూకి చనిపోవడం కూడా జరిగింది. ఇటువంటి ఈ గవర్నమెంట్లోనే చూస్తున్నాం. గత ప్రభుత్వంలో విద్యార్థులకి పిల్లలకి ఏ రకంగా వాళ్ళ విద్య కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పూర్తిగా వారి మీద కాన్సన్ట్రేషన్ చేసి వాళ్ళ భవిష్యత్తు కోసం చూశాడో, ఈ ప్రభుత్వం మాటలు చెప్పడం తప్ప విద్యార్థులను కానీ అదేవిధంగా స్కూళ్ళను కానీ పట్టించుకునే పొజిషన్లు లేదు. దీన్ని మేము తీవ్రంగా వైఎస్ఆర్సీపీ ఖండిస్తూ ఏదైతే మా రాష్ట్ర నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు రేపు ఐదో తేదీ దీని మీద ధర్నా చేయడం జరుగుతుంది. దానికి ఇప్పుడు మన ఇన్ఛార్జి గారు కూడా దాని విషయంలో పోస్టులు కూడా విడుదల చేయడం జరిగిందని.